Welcome to my channel Bhavani ladies world. నేను ఇంతకుముందు మీకు మెటల్ బ్యాంగిల్స్ చూపించాను కదా, చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు. వాటిల్లో మొత్తం 33 కలర్స్ చూపించాను. ఇవి పెద్ద సైజు, దీంట్లో 22, 24, 26, 28 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో కలర్స్ చూడండి, ఇది స్కై బ్లూ కలరు, ఇది పింక్ కలరు, ఇలా కలర్స్ అన్నీ కూడా ఇంతకుముందు వీడియోలో మీకు క్లియర్గా చూపించాను. చాలామంది కలర్స్ సరిగ్గా చెప్పట్లేదు. లేదు ఇప్పుడు ఇది పెట్టారనుకోండి, స్కై బ్లూ కలర్ అని క్లియర్గా మెన్షన్ చేయండి. లేదు అంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి, ఏ కలర్ అయితే మీకు చూపించానో అది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవన్నీ పెద్ద సైజ్ బ్యాంగిల్స్, వీటిలో 33 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అన్నా పంపిస్తాను. ఇవేమో పిల్లల బ్యాంగిల్స్, మెటల్వే కానీ ఇవి పిల్లల సైజు, ఇవేమో పెద్ద సైజు. చూడండి దాంట్లో సైజు డిఫరెన్స్. ఇది 18, 110, 112, 114, ఇవి 4 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇవి 4 సైజులు, 22, 24, 26, 28 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో 33 కలర్స్ ఉన్నాయి, దీనిలో 33 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అంటే అవి ఆర్డర్ పెట్టుకోండి.
మెటల్ బ్యాంగిల్స్లో చాలా కలర్స్ ఉంటాయి కదా, నేను ఇలా నా కొత్త స్టాక్ వచ్చినప్పుడు మొత్తం నా కౌంటర్ మీదనే ఈ బాక్సులు అనేవి సెట్ చేసుకుంటాను. ఇంతకుముందు తెచ్చిన వాటిల్లో కూడా మనకి మిగిలిపోతూ ఉంటాయి కదా. ఇదిగోండి ఇప్పుడు ఈ కలర్ ఉంది ఈ బాక్స్లో, దీనిలో కొన్ని అయిపోతూ ఉంటాయి, కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. అలాంటివన్నీ ఇలా ర్యాక్లో పెట్టుకుంటాను. అందరూ ఎవరు ఏ సైజు ఎప్పుడు అడుగుతారో తెలియదు కదా, అన్నీ ఇలా సెట్ చేసి పెట్టుకుంటాను. ప్రతి కలరు అవైలబుల్గా ఉండేటట్లు చూసుకుంటాను. బిజీగా ఉన్నప్పుడు కలర్స్ అంత మనకి చెరిగిపోతూ ఉంటాయి కాబట్టి మేమైతే ఇలా కలర్స్ కూడా రాసుకుంటారు మా షాప్లో అమ్మాయిలు, వాళ్ళు కనిపించడానికి క్లియర్గా. ఇప్పుడు ఇది వైలెట్ కలరు, ఇలా మొత్తం క్లియర్గా పెద్దగా రాసుకుంటారు. దాంతో వాళ్ళకి బిజీగా ఉన్నప్పుడు టకటక వెతుక్కోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని ఇలా మేమైతే మొత్తం మెటల్ బ్యాంగిల్స్ అన్నీ ఒక ర్యాక్ మొత్తం సెట్ చేసుకుంటూ ఉంటాము. ఒక కలర్ అన్నీ ఒక సైజు, ఒక టైప్, ఒక పక్కకి అలా సెట్ చేస్తూ ఉంటాము. ఇంకా బ్యాంగిల్ సెట్టింగ్ చూద్దామా ఎలా చేస్తానో.
ఇది పిస్తా కలరు, ఇది రాణి పింక్ కలరు. ఇప్పుడు ఎవరైనా మనకి శారీ తెచ్చారు, ఈ 2 కలర్స్ శారీలో కానీ వాళ్ళ డ్రెస్లో కానీ ఉన్నాయనుకోండి, వాటిని మనం ఇలా సెట్ చేయొచ్చు. ఇవి ఒక డజన్, ఇవి ఒక డజన్ కలిపి మనం ఇలా సెట్ చేసుకోవచ్చు. కస్టమర్కి తెలియదు కదా మన దగ్గర ఏ స్టాక్ ఉంది, ఏ కలర్స్ ఉంది అనేది వాళ్ళకి తెలియదు కదా. మనమే ఇలా మిక్స్ చేసి చూపిస్తే వాళ్ళకి మంచిగా కనిపిస్తుంది. ఇదిగోండి, మనం విడివిడిగా ఇలా చూపించే కంటే ఇలా మిక్స్ చేసి చూడండి మేడం అని చూపించండి, అప్పుడు వాళ్ళకి నచ్చుతాయి. ఇంకా హెవీగా కావాలి ఇలా కాదు అనుకుంటే మన దగ్గర ఏమన్నా స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ గోల్డ్లో వాళ్ళ శారీలో గోల్డ్ ఉంది, గోల్డ్ కాంబినేషన్ సెట్ చేయాలి అన్నప్పుడు ఇలాంటి బ్యాంగిల్స్ని సెట్ చేయొచ్చు. ఇప్పుడు మీకు ఫస్ట్ ఇలా విడిగా ఉండి చూసే ఎలా ఉన్నాయి, ఇలా సెట్ చేస్తే ఎలా ఉంది, ఇంకా ఈ బ్యాంగిల్ సెట్ చేస్తే ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను.
ఈ బ్యాంగిల్స్ స్టోన్ బ్యాంగిల్స్. మనం ఉత్తిగా ప్లెయిన్గా వేసే కంటే ఇలా స్టోన్ బ్యాంగిల్స్ వేసే దానికి వేయడం వల్ల మనకి గ్రాండ్ లుక్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మనకి స్టోన్ బ్యాంగిల్ పెడితే ఎప్పుడైనా మెటల్ బ్యాంగిల్ మధ్యలో చాలా లుక్ వస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. మనం వేసింది మెటల్ బ్యాంగిల్సే, జస్ట్ సైడ్ బ్యాంగిల్సే వేసాము, కానీ పార్టీ లుక్ వచ్చింది. కస్టమర్స్ ఇలా మనం సెట్ చేస్తే వాళ్ళు నచ్చి తీసుకుంటారు. నా దగ్గర అయితే ఎవరికైనా సరే నేను కస్టమర్స్కి ముందు సెట్ చేసి చూపిస్తాను. వాళ్ళకి నచ్చడం నచ్చకపోవడం తర్వాత, కానీ ముందు నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని ఎలా వేస్తే బాగుంటుందో అన్నీ వేసి వాళ్ళకి చూపిస్తాను. కొంతమంది కాస్ట్ ఎక్కువ పెట్టలేనప్పుడు ఇలా సింపుల్గానే తీసుకెళ్తారు. కొంతమంది కాస్ట్ అయినా పర్లేదు మాకు ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి కావాలి అనుకున్నప్పుడు ఇలాంటి బ్యాంగిల్స్ అనేవి మేము సెట్ చేస్తాము. చూడండి బాగున్నాయి కదా బ్యాంగిల్స్ అయితే.
పిస్తా రాణి కలరు గోల్డ్ కలర్ కాంబినేషన్లో చూడండి ఎంత బాగున్నాయో. మనం సెట్ చేసి చూపిస్తే ఇలా ఉంటుంది. అందుకే ప్రతి వాళ్ళకి మనం సెట్ చేసి అయితే చూపించాలి.
విడిగా చూపిస్తే చూడండి ఎలా ఉన్నాయో. సింపుల్గా కావాలి అన్న వాళ్ళకి ఇలా సెట్ చేయండి. ఈ రెండు అయినా తీసుకుంటారు, లేదు అంటే విడివిడిగా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే తీసుకుంటారండి. కస్టమర్స్ మనం సెట్ చేయగానే వాళ్ళకేం నచ్చవు. కొంతమంది చెప్తే వింటారు, కొంతమంది చెప్తే వినరు, వాళ్ళ టేస్ట్ని బట్టి తీసుకుంటారు కదా. చూడండి ఇప్పుడు ఇది సెట్ చేస్తే ఎలా ఉందో, ఇలా స్టోన్లో సెట్ చేస్తే ఎలా ఉంది. అందుకే మనమైతే కంపల్సరీగా బ్యాంగిల్స్ అనేవి సెట్ చేసే కస్టమర్కి చూపించాలి. వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు. కానీ మన పని అయితే మనం బ్యాంగిల్స్ సెట్ చేయడం. ఇది ఇంకో కాంబినేషను, ఇది ప్యారెట్ గ్రీన్ రెడ్, ఈ రెండు చూడండి సెట్ చేస్తాను. ఇవి మెటల్ గాజులు కొంచెం లావు వచ్చాయి. ఇంతకుముందు సెట్ చేసినవి సన్న బ్యాంగిల్స్, ఇవి లావు వచ్చాయి. వీటిలో కూడా ఇవి బాగుంటాయి. చూడండి ఇలా సెట్ చేస్తూ ఉంటేనే మనకు కూడా ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది. కస్టమర్లు ఎవరు లేనప్పుడు ఏ బ్యాంగిల్స్ మధ్యలో ఏ బ్యాంగిల్స్ వేస్తే బాగుంటాయి అనేది కూడా మనం చూసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. కస్టమర్స్ వచ్చినప్పుడు బ్యాంగిల్స్ సెట్ చేయడం అనేది. చాలా హెవీగా కావాలి అనే వాళ్ళకి ఇలా బ్యాంగిల్స్ మధ్యలో వేస్తూ ఉంటే బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో మెటల్ బ్యాంగిల్స్. స్టోన్ బ్యాంగిల్స్ రావడం వల్ల వీటికి అందంగా అనిపిస్తాయి, కలర్లు కూడా మంచిగా కనిపిస్తాయి. ఇప్పుడు ప్యారెట్ గ్రీన్ రెడ్ పట్టు చీర ఉందనుకోండి, ఈ సైడ్ బ్యాంగిల్స్ వేసి ఇలా కలర్స్ వేయడం వల్ల అందంగా అనిపిస్తాయి. ఇది ఒక మోడలు. ఇప్పుడు ఇంకొక మోడల్ చూపిస్తాను మీకు. సైడ్ బ్యాంగిల్స్ మారుస్తూ ఉంటాను. ఒక్కొక్క బ్యాంగిల్ వేయడం వల్ల ఒక్కొక్క టైప్లో బ్యాంగిల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి.
ఇదిగోండి, ఇది violet colour sky blue colour కాంబినేషన్లో ఇవి సెట్ చేశాను. సైడ్ బ్యాంగిల్స్ మార్చాను. ఇలా మనం ఏ సైడ్ బ్యాంగిల్స్ అయినా స్టోన్ ఉంటే ఈ మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో వేసుకుంటే చాలా బాగుంటాయి. మనం ఒక సెట్ ఇలాంటివి కస్టమర్ కొన్నారనుకోండి, వాళ్ళకి ఇలాంటి బ్యాంగిల్స్ ఎన్నైనా మ్యాచింగ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ సైడ్ బ్యాంగిల్స్ ఒక్క సెట్ తీసుకుంటే వీటిల్లో డజన్ డజన్ తీసుకున్న కస్టమర్స్ వాళ్ళకి ఈజీగా బ్యాంగిల్స్ అనేవి సెట్ చేసుకోవచ్చు. నేనైతే కస్టమర్స్కి అంతే చెప్తాను, మీరు శారీ మ్యాచింగ్స్ని బట్టి ఈ బ్యాంగిల్స్ తీసుకోండి, సైడ్ బ్యాంగిల్స్ మీకు ఏది నచ్చితే అవి తీసుకోండి అని చెప్తాను. దాంతో మనకి సైడ్ బ్యాంగిల్స్ సేల్ అవుతాయి, మెటల్ బ్యాంగిల్స్ కూడా సేల్ అవుతాయి.
ఇది స్టోన్ బ్యాంగిల్, ఇవేమో మెటల్ బ్యాంగిల్స్. పెద్ద సైజులో ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. ఇప్పుడు ఇవి మిక్స్ చేసి మీకు చూపిస్తాను చూడండి. క్రీము మెరూన్ మధ్యలో ఈ స్టోన్ బ్యాంగిల్ వేస్తే చూడండి చాలా బాగున్నాయి. అలా పిల్లల సైజువి కూడా సైడ్ బ్యాంగిల్స్ ఏమైనా ఉంటే ఇలా సెట్ చేయొచ్చు. పిల్లలకైతే ఎక్కువగా మెటల్ బ్యాంగిల్స్ తీసుకుంటారు కాబట్టి కస్టమర్స్కి చెప్పాలి, మీకు అన్ని కలర్స్ తీసుకుంటే మీరు ఊరికే బ్యాంగిల్స్ కోసం వెతుక్కోకర్లేదు అని చెప్తే చాలు, వాళ్ళు ఒక సైడ్ బ్యాంగిల్స్ తీసుకొని అన్ని కలర్స్ తీసుకుంటారు మెటల్ బ్యాంగిల్స్. ఇలా మా షాప్లో నేనైతే బ్యాంగిల్స్ సెట్ చేస్తాను. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మట్టి గాజులను కూడా మీకు సెట్ చేసి చూపిస్తాను. మీకు మెటల్ బ్యాంగిల్స్ కానీ మట్టి గాజులు కానీ ఏవైనా నచ్చితే అవి స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
ఎలా ఉన్నాయండి మెటల్ బ్యాంగిల్స్? ఇవిగోండి, ఇవి మట్టి గాజులు. వీటిల్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు క్లియర్గా చూపిస్తాను. మీకు ఏమైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. మట్టి గాజుల్లో అన్ని కలర్స్ వస్తాయి. 5000 బిల్లు వరకు అయితే నేను పంపిస్తాను. కొత్తగా షాప్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ బ్యాంగిల్స్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. WhatsApp number 9959174515. Please like, share and subscribe to my channel.